అసలు సైలెంట్ హార్ట్ ఎటాక్ అంటే ఏంటిది? దాని లక్షణాలు ఎలా ఉంటాయి?
సో సైలెంట్ హార్ట్ అటాక్స్ అంటే చాలామంది పేషెంట్స్, ఈవెన్ యంగ్ వాళ్ళు కానీ ఏజ్ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు ఆయాసం వస్తుందని వస్తారు. మేము ఈసీజీ చూసి ఎక్కువ చూస్తే దాంట్లో ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయినట్టు, హార్ట్ ఫెయిల్యూర్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంటుంది. సో అప్పుడు వాళ్ళకి ఏంటి, మీకు అంతకుముందు ఏమైనా ఇబ్బంది ఉందా అంటే 2-3 రోజుల క్రితం నాకు కొంచెం గ్యాస్ పెయిన్ లాగా వస్తుంది, లేకపోతే నడుస్తున్నప్పుడు కొంచెం ఆయాసం వస్తుందని నేను వచ్చాను అని చెప్తూ ఉంటారు. సో వాళ్ళకి ఆల్రెడీ సైలెంట్ హార్ట్ అటాక్ అనేది వచ్చి ఆల్రెడీ డ్యామేజ్ అవుతుంది. అందుకనే మనకి ఈసీజీ 2D ఎకోలో తెలుస్తుంది. సో వాళ్ళకి అంతకు ముందు ఎందుకు తెలియదు అని అంటే చాలామంది సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళి కూర్చుని వాళ్ళకి ఎక్కువ యాక్టివిటీ లేకుండా, ఫిజికల్ యాక్టివిటీ లేకుండా అలాగే ఉంటే మనకి మినిమల్ బేసిక్ సిమ్టమ్స్ అనేవి తెలియవు. అందుకే యాక్టివ్గా ఉండమంటాం. సో that activity అనేది తగ్గినా, మనకి తొందరగా ఆయాసం వచ్చినా, తొందరగా అలసిపోయినా, సో బేసిక్ టెస్ట్ అనేవి చేసుకుంటే ఇలాంటివి ముందుగా తెలుస్తాయి. సో ఆల్రెడీ అయిపోయిన తర్వాత ఈసీజీ 2D ఎకోలో డ్యామేజ్ మాత్రమే కనిపిస్తుంది, ముందు కనిపించదు.
ఓకే. ఇప్పుడు సాధారణంగా ఈసీజీ ఇంకా ఎకో చేయించుకుంటారు. టెస్ట్ చేయించుకున్నప్పుడు అది నార్మల్గా ఉన్నా కూడా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉందా?
సో ఈసీజీ 2D echo నార్మల్గా ఉంది అని అంటే హార్ట్ ఆ టైంలో నార్మల్గా ఉంది అని అర్థం. సో అంటే ఫెయిల్యూర్ అవ్వలేదు అని అర్థం. అంతేగాని బ్లాకేజ్ ఉన్నాయని కానీ, లేకపోతే మీకు హార్ట్ అటాక్ రాదని కానీ దాంతో గ్యారంటీ ఉండదు. సో ఈసీజీ 2D echo అంతకు ముందు ఏదన్నా మీకు హార్ట్ ప్రాబ్లం ఉందా, అంతకు ముందు అటాక్ వచ్చిందా, లేకపోతే ఎలక్ట్రికల్ డిస్టర్బెన్సెస్ ఏమన్నా ఉన్నాయా అంతకుముందు అనేవి ఇప్పుడు చేసిన ఈసీజీలో తెలుస్తుంది. ఫ్యూచర్ని మాత్రం ఈసీజీ 2D echo predict చేయలేదు.
ఓకే. ఇప్పుడు రెగ్యులర్గా బయట ప్రాసెస్ ఫుడ్స్ ఇలా తినడం వల్ల కొలెస్ట్రాల్ అయితే బాడీలో ఫామ్ అవుతుంది. ఆ కొలెస్ట్రాల్ నార్మల్గా కొంతమంది మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు హెల్తీగా తినడానికి అలా మెయింటైన్ చేస్తున్నారు. కొలెస్ట్రాల్ నార్మల్గా ఉన్న వాళ్ళకి ఇంకా గుండెపోటు రాదు అలా అని జాగ్రత్తగా ఉండొచ్చా? అంటే అలా ఉండే వాళ్ళకి కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే వింటున్నాం మనం జిమ్ చేస్తున్నప్పుడు అలా హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా సడన్గా హార్ట్ అటాక్తో చనిపోయారని. మరి వాళ్ళు ఎలా జాగ్రత్తగా ఉండాలి?
సో చాలామందికి ఏంటంటే నాకు కొలెస్ట్రాల్ నార్మల్గా ఉంది, సో నాకు గుండెపోటు రాదు అనే ఒక అవగాహన అనేది ధైర్యంతో ఉంటారు.
ధైర్యంతో ఉంటారు.
సో వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు కొలెస్ట్రాల్ అనేది మనకి కనిపించే ఒక ఫ్యాక్టర్ అంతే. కొలెస్ట్రాల్ కాకుండా చాలా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. వాళ్ళకి జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఆల్రెడీ ఇప్పుడు బ్లడ్లో చెక్ చేసే కొలెస్ట్రాల్ ఓన్లీ బ్లడ్లో కొలెస్ట్రాల్ మాత్రమే. హార్ట్ ఆర్టరీస్లో బ్లాకేజ్ ఉండే కొలెస్ట్రాల్ కొంచెం డిఫరెంట్ కొలెస్ట్రాల్స్ ఉంటాయి. సో దీంట్లో ఒక భాగం మాత్రమే మనం చూస్తాం. ఇది మన బ్లడ్లో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నంత మాత్రాన అక్కడికి వెళ్ళి ఎక్కువ అక్యుములేట్ అయిపోద్ది, తక్కువ ఉన్నంత మాత్రాన అసలు అక్యుములేట్ అవ్వదు అనేది గ్యారంటీ ఉండదు. సో చాలా రిస్క్ ఫ్యాక్టర్స్లో ఇది ఒక రిస్క్ ఫ్యాక్టర్. సో ఇది నార్మల్గా ఉంటే వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయని చెప్తాం. అసలు ఛాన్సే లేదు మీకు అసలు కొలెస్ట్రాల్ నార్మల్గా ఉంటే అసలు హార్ట్ ప్రాబ్లమే రాదు అన్నది ఎప్పుడు చెప్పం. రిస్క్ అనేది తక్కువ ఉంటుంది. మిగతా ఫ్యాక్టర్స్ కూడా అన్నీ చూసుకోవాలి. ఇప్పుడు షుగర్, బీపీ ఉన్న వాళ్ళకి ఈవెన్ కొలెస్ట్రాల్ నార్మల్ కనిపించినా కూడా అది నార్మల్ కంటే 50% తక్కువ మెయింటైన్ చేయాలి, లేకపోతే హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇవి మనం స్టడీస్లో చూస్తూ ఉంటాం.